2024లో గట్టిగా అంటే నీకు దెబ్బ పడిన విషయాలు కానీ, బాధపడిన విషయాలు కానీ, లేకపోతే నిన్ను ముంచే విషయాలు కానీ ఏమైనా జరిగినాయా పాత సంవత్సరంలో?
ఆ! హ్మ్. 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 <chuckles> అంటే 2024లోనే జరగాలని ఏం లేదు.
ఆ!
ఎప్పుడైనా జరుగుతాయి, జరిగాయి.
ఆ!
మనం ఒకటి గుర్తుపెట్టుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్, అందరూ ఏదో అడుగుతారు కాబట్టి happy new year గానీ, హ్యాపీ అనేది మన లైఫ్‌లో ఉండదు.
హ్మ్.
ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి. ఇయర్ ఒకటే మారతది. హ్యాపీనెస్ అనేది ఎప్పుడు కూడా నువ్వే క్రియేట్ చేసుకోవాలి హ్యాపీనెస్ అనేది. అర్థమైందా? ఇయర్ మారినంత మాత్రాన నీ జీవితం ఏమీ మారిపోదు. అర్థమైందా? నీ బాధలేమి తొలగిపోవు. నీకున్న అప్పులన్నీ తీరిపోవు. ఒక్క ఇయరే మారతది. ఆ ఇయర్‌కి ఇంకా కొన్ని గంటలు మాత్రమే ఉన్నది. అంతే. ఒక టైము అంతేగాని నీ టైం అయితే మారదు. <chuckles> ఇదే నేను చెప్తున్నా. ఎవ్వరైనా సరే రిమెంబర్ చేసుకోండి. ఏ సంవత్సరం కూడా ఎవడికి కలిసి రాదు. ఎవడికి మంచి జరగదు. అర్థమైందా? ప్రతి మనిషి పుట్టుకలోనూ ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటది. అలా వస్తేనే ఆడు మనిషి అవుతాడు. మనిషికి బాధలు లెవ్వు అన్నవాడిని చూపించండి నాకు. ఒక్కడు కూడా ఉండడు. ఎతికినా ఒక్కడు కూడా దొరకడు. అలాంటి సమాజంలో బతుకుతున్నాం కాబట్టి హ్యాపీనెస్ అనేది మనమే క్రియేట్ చేసుకోవాలి. చెప్పాలి కాబట్టి happy new year నేను చెప్తున్నాను. <chuckles> అంతేగాని అంత హ్యాపీగా ఫుల్‌ఫిల్ అయిపోయే లైఫ్ అయితే నాకు రాలా. ఎప్పటికి కూడా రాలా. డే 1 నుంచి రాలా. నేను పుట్టిన తర్వాత ఎలాగా మా అమ్మ నాన్నలు ఎలా బాధపడ్డారో, నేను పెళ్లి చేసుకున్నాక నా పిల్లలు, నా సంసారం అని నేను కూడా అలాగే బాధపడుతూనే ఉన్నా. అర్థమైందా?
అంటే కొత్త సంవత్సరంలో ఏమన్నా మార్పు అయిద్దని మేము అనుకుంటున్నాము.
హ్మ్.
అంటే కొత్త సంవత్సరం అంటే ఎవరికోళ్ళకి ఏదో ఒకటి కలిసొస్తది.
ఓకే. ఓకే. హ్మ్. మనిషికి ఒకటే గుర్తుపెట్టుకో అన్న కృష్ణ, నీకొకటి చెప్తున్నా. మనిషికి ఒక హోప్ ఉండాలి.
హ్మ్.
బతుకు మీద ఆశ ఉండాలి. చేతి నిండా డబ్బు ఉండాలి. దానికోసం ఏ పని చేయడానికైనా సిద్ధంగా ఉండాలి.
హ్మ్.
ఇదొక్కటి మనిషికి ఆలోచించే విధానం ఉంటే ప్రతిరోజు బిందాస్ హ్యాపీనెస్సే.
హ్మ్. హ్మ్.
అర్థమైందా? అదొక్కటే దాన్ని ఒక్కదాన్ని వదిలేసి దేని గురించో ఆలోచిస్తాడు.
హ్మ్.
అంటే తగని కుండలకి ఎసరెడతాడనమాట.
హ్మ్.
ఏదో చేసేయాలి.
నేనేదో చేసేయాలి.
ఆ! అప్పుడు అందరూ ఇంతింత బిల్డింగ్‌లు కట్టేశారు. వీళ్ళకి డబ్బులు ఎలా వస్తున్నారా అంటే, కట్ చేస్తే ఎనకాల బోలెడు మంది కష్టపడి ఆళ్ళకి దాచిపెట్టి అది స్టెప్ స్టెప్పులుగా ఈళ్ళ ఫ్యామిలీ దాకా వచ్చింది. అదంతా గమనించరు ఎవరు. ఒక్కొక్కడికి కలిసొస్తది. కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు పుట్టినట్టు ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కటి కలిసొస్తది. నేను కాదనను గానీ, అది భాగ్యలక్ష్మి బంపర్ లక్కీ డ్రా లాగా ఒక్కొక్కడి పంట పండుద్ది.
సో హ్మ్.
ఇప్పుడేంటంటే ఏది ముట్టుకున్నా బంగారం అవుద్ది. ఒక్కొక్కడు ఏది ముట్టుకున్నా ఇనుమే అవుద్ది. <chuckles> వాడికి ఎన్ని సంవత్సరాలైనా ఇంకా అది కలిసిరాని తనం అంటారు కదా!
సో, ఇంకోటేంటంటే మీకు ఫేస్‌బుక్ పేజీలు అండ్ యూట్యూబ్, ఇన్‌స్టాగ్రామ్ ఇయన్నీ ఉన్నాయి.
అలాగా. హ్మ్. యెస్. యెస్.
సో, కొత్త సంవత్సరంలో సక్సెస్ అవ్వాలని మేము కోరుకుంటున్నాం.
హ్మ్. ఆ! ఆ!
అట్లాగే నీ యూట్యూబ్ ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళని, నీ ఫేస్‌బుక్ ఫాలో అయ్యే వాళ్ళందరికి కూడా నీ కొత్త సంవత్సరంలో ఏం చెప్పబోతున్నావు?
హ్మ్. హ్మ్.
అంటే ఏమన్నా కొత్తగా ఏమన్నా చెప్తావా?
ఒకటే నేను చెప్పేది నా ఫాలోవర్స్ అందరికి, యూట్యూబ్ నేను ఇన్‌స్టాగ్రామ్ పెద్దగా వాడనండి. ఫేస్‌బుక్ కూడా కొంచెం అకౌంట్ ఉంది. కొంచెం ప్రాబ్లమ్ వచ్చిద్ది. యూట్యూబ్ ఉన్న సబ్‌స్క్రైబర్స్ నా ఫ్యామిలీ.
Like a family. వాళ్ళకి ఒకరున్నా ఇద్దరున్నా ఫ్యామిలీ. అర్థమైందా? నన్ను నమ్మి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మీ అందరికి కూడా happy new year. మీ అందరి జీవితాలు బాగుండాలి. అంటే బాగుండాలంటే బాగుండేలాగా మీరే మార్చుకోవాలి. అర్థమైందా?
ఎవరు వచ్చి మార్చరు.
ఎవ్వరూ మార్చరు భయ్యా. నేను చెప్పినంత మాత్రం నీ జీవితం ఏం బాగోదు. నేను చెప్తున్నాను కదా, నేను happy new year చెప్తే నీ జీవితం మారుతుందంటే నేనే దేవుణ్ణి అవుతాను. అర్థమైందా? ఎవరు చెప్పినా మీ జీవితాలు అయితే మారవు. మీ హ్యాపీనెస్ అనేది మీరే క్రియేట్ చేసుకోండి. సంవత్సరం మారుతుంది కొన్ని గంటల్లో, కానీ డేట్ మారుతుంది, క్యాలెండర్లో ఒక పేజీ మారుతుంది అంతే. మన జీవితంలో ఇవన్నీ మారవు. ఇంకా కనమా యాజ్ యూజువల్ రొటీన్గా జరిగే ప్రతి ప్రక్రియ జరుగుతూనే ఉంటుంది. మనకు ఉండే అప్పు ఉంటానే ఉంటుంది, మనకు ఉండే బాధలు ఉంటానే ఉంటాయి. అవన్నీ ఏమి తీరతాయని అపోహపడద్దు. జస్ట్ అందరూ కూడా ఒక హ్యాపీ మూమెంట్ని ఎంజాయ్ చేయాలి కాబట్టి happy new year.
Thank you భయ్యా.
Thank you bro.